ప్రార్థన చేసుకొని ఈ ఉదయకాల ఆరాధన ప్రారంభించుకుందాం. ప్రార్థన. ఆకాశమందున్న మా దేవ, పరిశుద్ధుడైన తండ్రి, సర్వాధికారి, మహోన్నతుడా, నీకే వందనాలు ప్రభువా. యుగ యుగాలు జీవించుచున్న మా గొప్ప దేవ, స్తోత్రాలు. ఈ నూతన దినమందు నీ దివ్యమైన పరిశుద్ధ సన్నిధిని సజీవులుగా ఉండే భాగ్యాన్ని మాకు దయచేసావు నాయన. మా ప్రాణాత్మ దేహములను కాపాడి మరొక దినానికి మమ్మల్ని నడిపించావు ప్రభువా, మీకు స్తోత్రాలు. ఈ నూతన దినమందు నీ సన్నిధిని ఉదయకాల సమయంలో ప్రభువా ఆరాధనలో నీ సన్నిధి మాతో ఉంచి నడిపించండి. మహిమ నీవు పొందండి. ఘనత మహిమ నీకే చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా, నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా, నీవు కన్న తండ్రి వనుచు నేను నిన్ను చేరితి నాయనా, నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా. దూరమునకు బోయి నీదరి చేరనైతిని నాయనా, దూరమునకు బోయి నీదరి చేరనైతిని నాయనా. నేను కారు మూర్ఖపు పిల్లపైకా రడవి తిరిగితి నాయనా, నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా. మంచి మార్గము లేదు నాలో మరణ పాత్రుడ నాయనా. మంచి మార్గము లేదు నాలో మరణ పాత్రుడ నాయనా. నేను వంచితుండనైతిని ప్రపంచమందున నాయనా. నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా. వాసిగానే పాపలోకపు వాసుడాను నాయనా. వాసిగానే పాపలోకపు వాసుడాను నాయనా. నీ దాసులలో నొకనిగా నన్ను చేసి కాపుము నాయనా. నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా. నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా. నీవు కన్న తండ్రి వనుచు నేను నిన్ను జేరితి నాయనా. నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా. దేవుని వాక్యాన్ని చదువుకుని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనం నుండి చదువుకుందాం.
యెహోవా, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. దేవా, నీ కృపా బాహుళ్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకుత్తరమిమ్ము. నేను దిగిపోకుండా ఊబిలో నుండి నన్ను తప్పించుము. నీ పగవారి చేతిలో నుండి, అగాధ జలములో నుండి నన్ను తప్పించుము. నీటి వరదలు నన్ను ముంచనీయకుము, అగాధ సముద్రము నన్ను మృంగనీయకుము, గుంట నన్ను మృంగనీయకుము. మరలా దావీదు ప్రార్థనలో మనం ఉన్నాం. దైవ ధ్యానముగా దేవుని సన్నిధిని తన సమస్యను అంతటిని ప్రార్థనాపూర్వకంగా తెలియచేస్తూ ప్రార్థిస్తున్నటువంటి దావీదు ప్రార్థన ఇది. అందులో మనం చదువుకున్న పదమూడవ వచనంలో మరలా దేవుని సహాయాన్ని కోరుతూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇది పునరుద్ధాన దినము. ప్రభు మహాకృపను బట్టి గడిచిన దినాలన్నీ తన కృపాక్షేమములు మన వెంట అనుగ్రహించి ఆయన మనల్ని తన రెక్కల చాటున భద్రపరచి తన కృపను అనుగ్రహించాడు. కృతజ్ఞతగా మనం ఆయన సన్నిధిని ప్రార్థనాపూర్వకంగా చేరి ఆయన్ని ఘనపరచాలి. ఈ నూతన దినమందు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కృపను జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతాస్తుతులు, అర్పణలు, ఆరాధన, స్తోత్రములు ఆయనకు చెల్లించాలి. దావీదు ప్రార్థనలో ఇవన్నీ మనకు కనపడుతూ ఉంటాయి. ఆయన ఏ ప్రార్థన చేసినా దేవుని స్తుతి ఉంటుంది, తన సమస్య ఉంటుంది, అలాగే చివరిగా దేవుని నుండి సహాయాన్ని కోరుకునేటువంటి ఆ పదాలు కూడా మనకి కనపడుతూ ఉంటాయి. పదమూడవ వచనంలో యెహోవా అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. ఏది అనుకూల సమయం? అనుకూల సమయం అంటే దేవునికి అనుకూల సమయం అని కాదు, లేక అనుకూల సమయం అంటే ముహూర్తాలని కాదు, ఒక ప్రత్యేకమైనటువంటి సమయము అని కాదు. అనుకూల సమయం అనగా మనం ఎప్పుడు మన హృదయం దేవుణ్ణి కోరుకుంటుందో, ఎప్పుడు మనం ప్రార్థించే మనసు ఉంటుందో ప్రతి సమయము అనుకూల సమయం. మనం దేవుని సన్నిధిని సమీపించడానికి ఒక పర్టికులర్ సమయం అవసరం లేదు, ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భము అవసరం లేదు. ఆయన సన్నిధిని ప్రార్థన చేయడానికి, ఆయన ముఖదర్శనం చేయడానికి, ఆయన మహిమను కనుగొనడానికి ప్రతి సమయము కూడా పరిశుద్ధమైనది, పవిత్రమైనది. ప్రతి దినము పరిశుద్ధమైనది, పవిత్రమైనది. అందులో ప్రభు సన్నిధిని రక్షించబడినటువంటి మనలో ఈ వ్యత్యాసం ఎన్నటికీ ఉండకూడదు. ప్రార్థనా సమయము, ప్రార్థన సమయం అనేది ప్రత్యేకంగా లేదు. ప్రతి సమయం మన హృదయము దేవుని సహాయము కోరుకునేటువంటి ప్రతి సమయమున మనం ప్రార్థించవచ్చు. అది ఏ సమయమైనా కానీ దేవుని సన్నిధిని మనం మనవి చేసుకోవచ్చు. కాబట్టి మిక్కిలి అనుకూలమైనటువంటి సమయమున నేను నీ సన్నిధిని ప్రార్థించుచున్నాను అని దావీదు అన్నప్పుడు తన సందర్భాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇది అనుకూలమైన సమయమని సందర్భాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అక్కడున్న సందర్భం ఏదనగా, దుష్టులు పాపులు ఆయన్ను తరుమువారు, ముంచివేయాలని, దావీదును నాశనం చేయాలని చూస్తున్నవారు అనేకులు కూడి ఉన్నారు. అటువంటి ప్రత్యేకమైన సమయంలో, భయభ్రాంతుల్లో ఉన్నటువంటి సందర్భంలో దేవుని సన్నిధిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ దినమందు మనం ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. దావీదు వలె మానక ప్రభు సన్నిధిని సమీపించుట నేర్చుకోవాలి. యేసుక్రీస్తు సెలవిచ్చిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. విసుకగా ప్రార్థించమని ఆయన ఒక ఉపమానాన్ని కూడా మనకు చెప్పారు. ప్రార్థన చేయుట మానొద్దు, ప్రార్థనలో విసుకవద్దు. ఎక్కువ సమయం ప్రార్థించడానికి, ఆయనకి మన విన్నపములు తెలియచేయడానికి, సహవాసము ఆయనతో ప్రార్థనలు చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధపడి ఉందాం. అలాగే ఈ దినము పునరుద్ధాన దినం, ప్రార్థనా సమయము, ప్రార్థనా దినం. ఈ ప్రార్థనలో దైవ సన్నిధిని కనబడుటకు మనమందరం సన్నద్ధులై సకాలానికి మందిరానికి వచ్చి అనుకూల సమయమున, మరలా ప్రార్థనా సమయం రాదు, అనుకూల సమయమున దేవుని సంఘము సమాజముగా కూడుకునేటువంటి సమయమున విన్నపములు, పాటలు, ప్రార్థనలు వినబడు సమయాన, వాక్యము ప్రకటించబడు సమయాన దైవ సన్నిధిని సమీపించి సంఘముతో పాటు ప్రార్థించుట ఎంతో ఆశీర్వాదకరం, అది ఎంతో దీవెనకరం. కనుక ఈ ప్రార్థనా సమయాన్ని కూడా పోగొట్టుకోవద్దు. మరొక వారం మరొక వారం అని వాయిదాలు వేయొద్దు. ఇది అనుకూల సమయం అని వాక్యం సెలవిస్తుంది. రేపు మనది కాకపోవచ్చు. కనుక ఉన్న ఈ అనుకూల సమయాన్ని దేవుని సన్నిధిని మనం సమీపించి, ఆయన సన్నిధిని మోకరించి ప్రతి పాపమును దోషమును విడిచిపెట్టి పవిత్రులుగా చేసుకొని పరిశుద్ధపరచుకొని ఆయన రాజ్యము కొరకు సిద్ధపడుట మంచిది. తర్వాత అంటున్నాడు, దేవా నీ కృపా బాహుళ్యమును బట్టి నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. తన ప్రార్థన చేస్తూనే ఉత్తరమిమ్మని చెప్తూ ఉన్నాడు. నాకు జవాబు అనేది అవసరం. ప్రతి ఉత్తరానికి జవాబు రాకపోతే ఎంతో ఆందోళనగా ఉంటుంది. అలాగే మన ప్రార్థనలు కూడా జవాబు రాకపోతే అంతే ఆందోళన, బాధగా ఉంటుంది. కొన్నిసార్లు మన తప్పిదాలేమో అనిపిస్తాయి. కొన్నిసార్లు ఏమో నా కుటుంబస్తుల తప్పిదాలు, పాపాల వలన సమాధానం రావట్లేదేమో అనిపిస్తుంది. మనల్ని మనం నిందించుకోవడం సరిపోతూ ఉంటుంది. కానీ వాక్యం సెలవిస్తుంది, దేవుని యొక్క వాక్య ప్రకారంగా మనం చూసుకుంటే ప్రార్థనలు కేవలం మన పాపాన్ని బట్టి ఆలస్యం కావు, కానీ ఆయన సమయాన్ని బట్టి ఆలస్యం చేస్తాడు. మనకి ఇదే రైట్ టైం అనిపిస్తుంది, కానీ దేవునికి రైట్ టైం అనేది ఒకటి ఉంటుంది. ఆయన తన తన చిత్తానుసారమైనటువంటి సమయాన, తనకి దేవునికి నిర్ణయించినటువంటి సమయాన, అలాగే మనకి పర్ఫెక్ట్ అనుకున్న సమయాన ఆయన మన ప్రార్థనలకి సమాధానం ఇస్తాడు. ఖచ్చితంగా జవాబు అయితే ఇవ్వకుండా మానడు. అందుకని యిర్మీయా గ్రంథంలో కూడా అంటున్నాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అది వాగ్దానంగా ఇస్తూ ఉన్నాడు. కనుక ప్రభు సన్నిధిని ప్రార్థించే ప్రతివారు జవాబు కొరకు ఆయన దగ్గర నుండి సమాధానాన్ని పొందుకొనుట కొరకు ప్రార్థించారు. ఏదో అట్లా వచ్చి రెండు ముక్కలు ప్రార్థన చేసి వెళ్ళిపోవడం కాదు, ఆయన సమాధానం ఏం ఇవ్వబోతూ ఉన్నాడో దాని కొరకు కూడా కనిపెట్టడం మంచి సంగతి. కనుక దావీదు దేవుని సన్నిధిని, దేవా నీ కృపా బాహుల్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. ఆయన కృపచూపువాడు, ప్రతి ప్రార్థనకు సమాధానం ఇచ్చేవాడు. కనుక మనం ఆయనకు మొర్ర పెట్టాలి. ఆయన సత్యమును బట్టి, రక్షణ బట్టి మనకి ఉత్తరం ఇస్తాడు, సమాధానం ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. అయితే దావీదుకి అవసరమైనటువంటి రక్షణ ఏంటో కింద పద్నాలుగు పదిహేను వచనంలో తెలియచేస్తున్నాడు. నేను దిగిపోకుండా ఊబిలో నుండి నన్ను తప్పించుము, నా పగవారి చేతిలో నుండి అగాధ జలములో నుండి నన్ను తప్పించుము. నీటి వరదలు నన్ను ముంచనీయకము, అగాధ సముద్రము నన్ను మృంగనీయకము, గ్రొంట నన్ను మృంగనీయకము. దావీదుకు అవసరమైనటువంటి రక్షణ ఏదనగా పగవారి చేతిలో నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాడు. పగవారు ఏం చేస్తున్నారు? నాశనము చేయాలని, ఆయన్ని పూర్తిగా ముంచివేయాలని, మృంగివేయాలని, సమాధి చేయాలని చూస్తూ ఉన్నారు. ఈ మాటల ప్రకారం, దావీదు చెప్తున్నటువంటి మాటల ప్రకారం మనం అర్థం చేసుకోవచ్చు. తన చుట్టూ ఉన్నటువంటి శత్రువులు అనేకులై ఉండగా, మనం మొదటిగానే అరవై తొమ్మిదవ కీర్తనలో నేర్చుకున్నాము. ఈ కీర్తనలోనే అనేకులు ఆయన శత్రువులు ఉంటుండగా దేవుని సన్నిధిని ఆయన శత్రువులందరి కొరకు, అలాగే ఆయన రక్షణ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు దావీదు. అంతమంది శత్రువులు ఉన్నప్పుడు, అంత భయము ఉన్నప్పుడు దావీదు నిలబడి ధైర్యంగా తన రాజ్యాన్ని పరిపాలన చేశాడు. దేవుని సన్నిధిని మానక అర్పణలు, ప్రార్థనలు చేస్తూ వచ్చాడు.
దేవుని యొక్క కృపను అపరిమితముగా పొందుకున్నాడు. మనం ప్రార్థన చేయటం మానొద్దు. అటువంటి క్లిష్ట సమయంలో కూడా దేవుని సహాయాన్ని వేడుకోవడం మర్చిపోవద్దు. దావీదు తన పగవారి చేతిలో నుండి రక్షించమని ప్రార్థిస్తూ ఉన్నాడు. మన పగవాడు అపవాది ఎప్పుడు గర్జించు సింహం వలె మనల్ని చంపుదామని మృంగుదామని చూస్తూ ఉన్నాడు. ఇక్కడ అగాధ జలములు, ఊబి, అలాగే పగవారు దావీదును మృంగాలని చూస్తున్నట్లుగా మన అపవాది కూడా చూస్తూ ఉన్నాడు. మన పాపం ఎప్పుడు ముంచివేయాలో చూస్తూ ఉంది. కనుక ప్రభు సన్నిధిని పశ్చాత్తాపపడి ప్రార్థన చేసుకొని రక్షణ కొరకు ప్రభువుని వేడుకుంటే మంచిది. అలాగే లోకము మనల్ని మృంగవలనని చూస్తూ ఉంది. లోకము నుండి మనకి రక్షణ అవసరం. కనుక సమయం ఉన్నది, ఇది సమయం కాదు ప్రార్థించడానికని వాయిదాలు వేసుకోవద్దు. ఇది మిక్కిలి శ్రేష్టమైన గొప్పదైన అనుకూల సమయం. ప్రభు సన్నిధిని ప్రార్థించండి, రక్షణ పొందుకొనండి, ప్రభు యొక్క మహిమను అలాగే ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకొనండి. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వాధికారి సర్వశక్తిమంతుడు అయిన దేవ, సర్వలోకమును కలుగు చేసిన మహా గొప్ప దేవ వందనాలు. ఉన్నతుడా అత్యున్నతుడా స్తోత్రాలు. వర్ణింప శక్యము కాని తేజస్సునందు నివసించుచున్న మా ప్రభువా వందనాలు. నీ దివ్యమైన పరిశుద్ధ సన్నిధిని ఈ దినమందు సజీవులుగా నిన్ను గణపరచుటకు మహిమపరచుటకు మాకిచ్చిన ఈ గొప్ప కృపను బట్టి వందనాలు. ప్రభువా, ఈ శ్రేష్టమైన దినమందు నీ దివ్యమైన పరిశుద్ధ సన్నిధిని సంఘముగా చేరి నిన్ను గణపరిచే భాగ్యము మాకు అనుగ్రహించావు నాయన, స్తోత్రాలు. తండ్రి, నీ దివ్యమైనటువంటి నామములో, నీ పరిశుద్ధమైనటువంటి నామములో నిన్ను మహిమపరిచేటువంటి సంఘముగా మమ్మల్ని నిలబెట్టినందుకు వందనాలు. నీ కృపచేతను నీ బాహుల్యము చేతను మమ్మల్ని జీవింపచేస్తున్నందుకు స్తోత్రాలు. ఎనలేని కృపను మా ఎడల కురిపిస్తున్నందుకు వందనాలు. నీ యొక్క చిత్త ప్రకారంగా మా ఎడల శ్రేష్టమైనటువంటి ప్రభానాయన ఉద్దేశాలను కలిగి ఉన్నాం. అందువల్లనే మా ఆయుష్ని పెంచుతూ ఉన్నాం, మా యొక్క దినములు ప్రభా పెంచుతూ ఉన్నాం. మేము నీ కృపను బట్టి జీవిస్తున్నాము, కానీ మేము తినేటువంటి ఆహారమును బట్టి మాత్రము కాదు నాయన. కేవలం నీ మాటను బట్టి నీ కృపను బట్టి నీవు మమ్మల్ని ప్రతిదినము జీవింపచేస్తూ ఉన్నావు.
ఈ నూతన దినమందు కూడా మా జీవితాన్ని నీ కృపలో భద్రపరిచి మా జీవాన్ని దాచారు. మా యొక్క రక్షణ కొరకును అలాగే నీ చిత్తము నెరవేర్చుట కొరకును ఈ జీవాన్ని నీలో భద్రపరిచారు దేవా. మరి నీ చిత్తాన్ని మేము కనుగొని నీకు మహిమకరముగా జీవించుటకు సహాయము చేయండి. ఈ నూతన దినమందు నీవు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు నాయనా. దావీదు ప్రార్థనకు నీవు సమాధానం ఇచ్చినట్లుగా మా ప్రార్థనలన్నిటికీ కూడా సమాధానము దయచేయి. మొదటిగా నీ సన్నిధిని దావీదు వలె ప్రార్థించేటువంటి మనసును, హృదయాన్ని మా అందరికీ అనుగ్రహించండి. నీ వాక్య ప్రకారముగా నీ దివ్యమైన సన్నిధిని దావీదు వలె చేరుటకును, నీ కృపను, రక్షణను, బాహుళ్యమును పొందుకోవడానికి నీ సహాయము చేయండి. దావీదు ప్రార్థనలో సత్యమున్నది, దావీదు ప్రార్థనలో యథార్థత ఉన్నది. అటువంటి యథార్థమైనటువంటి భక్తి జీవితము మాకు అనుగ్రహించండి నాయన. మానక నీ సన్నిధిని ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ వచ్చాడు ప్రభువా. మేము అలాగే నీ సన్నిధిని ప్రార్థించుటకు సహాయం చేయండి. ఎంతోమంది పగవారు, శత్రువులు ఆయనను ముంచివేయాలని చూచుచుండగా ప్రభువా, ఆయన చేసినటువంటి, దావీదు చేసినటువంటి ప్రార్థనలకు నీ కృప బాహుల్యము చొప్పున సమాధానం అనుగ్రహించి పరిస్థితులన్నిటిలో నుండి వరదలు ముంచివేయుచున్నను, ఊబిలో దిగిపోవుచున్నను ప్రభువా, అలాగే తండ్రి వరదలు ముంచెత్తుచున్నను, మనుషులు మృంగవలనను చూస్తున్నను దావీదు సురక్షితముగా ఉండగలిగాడు. అది కేవలం నీ కృప వల్లనే నాయన. నీ కృప లేనిదే మేము ఎవ్వరము ఈ లోకమందు జీవించి ఉండలేము. ఈ లోకమందు అపవాదియు ప్రభువా పాపమును లోకమును మమ్ములు పట్టుకుని ముంచివేయాలని చూస్తూ ఉన్నది. అయినను నీ కృప చొప్పున నీ మహిమ కొరకు మమ్మల్ని జీవింప చేస్తూ ఉన్నారు. ఈ దినమందు కూడా మా ప్రజలందరికీ నీ కృప అనుగ్రహించి సాతాను నుండి, పాపము నుండి, లోకము నుండి నీ ప్రజలను కాపాడమని ప్రార్థిస్తున్నాము నాయన. సమస్యలు, శత్రువులు, పరిస్థితులు వారిని ముంచివేయకుండా నీ కృపలో భద్రపరచమని వేడుకుంటున్నాం నాయన. అయ్యా, నీ అత్యధికమైనటువంటి కృపా బాహుళ్యము చొప్పున నీ ప్రజలందరినీ పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి, వందనాలు. మా ప్రభువా, ఈ దివ్యమైనటువంటి సన్నిధిని మేము చేయు ప్రార్థన అంగీకరించి నీవు మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం. మా ప్రజలందరినీ కనికరించండి. ఈ పునరుద్ధాన దినమందు నీ సన్నిధికి ప్రభు వచ్చుటకు సహాయము చేయండి. దావీదు మానక నీ సన్నిధిని ఎలాగూ ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాడో, అలాగే సంఘముగా ఉన్నప్పుడు, సమాజముగా ఉన్నప్పుడు, ఇదిగో ప్రభ జనసమూహముతో నీ మందిరానికి ఎలా వెళ్ళి ఉత్సవము జరి జరిపించాడో, అలాగే సమాజము, సంఘము కూడా ఈ పునరుద్ధాన దినమందు ప్రార్థన సమయము అనబడినటువంటి ఆరాధనకు నీ ప్రజలు తరలివచ్చుటకు సహాయం చేయండి. నీవు ఏర్పరచుకున్నటువంటి జనాంగమును, నీవు పేరు పెట్టి పిలిచిన జనాంగమును, అలాగే నీ సొత్తైనటువంటి ప్రజలను, లోకములో నశించిపోతున్న వారిని అందరినీ రక్షించండి. అయ్యా, నీ సువార్త బలముతో కూడుకున్నది, శక్తితో కూడుకున్నది. మనుషులు ఎవరును మరొక మనిషిని మార్చజాలడు గాని నీ వాక్యము మార్చగలిగినంత ప్రభ జీవము కలిగినది. అలాగే నీ వాక్యము తండ్రి నాయన శక్తి చేత నింపగలిగినది. కనుక నీ ప్రజలందరినీ నీ సన్నిధికి ఆకర్షించండి. హృదయములో ఆలోచన పుట్టించండి, తలంపు పుట్టించండి. ప్రభువా, నీ కృప చొప్పున వారిని హెచ్చించమని మనవి చేస్తున్నాం ప్రభువా. ఈ పునరుద్ధాన దినాల్లో ప్రతివారు మందిరానికి సంఘమునకు ప్రార్థనా సమయానికి ప్రాముఖ్యతనిచ్చుటకు నీ పిల్లలకు మంచి మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వ్యాపారాల్లోనూ ఉద్యోగాల్లోనూ పనిపాటల్లో కాక ప్రాముఖ్యమైనది నీ దివ్యమైన సన్నిధిని నీ ప్రజలు గ్రహించుటకు సహాయం చేయండి. లోకము, పాపము, సాతాను మృంగివేయవలని ఉంటుండగా ప్రార్థన అనేటువంటి గుంపులో వారుండి రక్షించబడుటకు సహాయం చేయండి. ప్రార్థన అనబడేటువంటి సమాజములో సంఘముగా ఉండే భాగ్యము అనుగ్రహించండి. తండ్రి, నీ మందిరానికి నీ ప్రజలు నీతి ప్రవర్తన గలవారే తిరిగి వచ్చుటకు ప్రభువా సహాయం చేయండి. నీ వాక్యము సెలవిస్తుంది కదా, నీవు మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము అని. అలాగే నీ సన్నిధిని నీ ప్రజలు తండ్రి నాయన భయభక్తులు కలిగిన వారే, నీవు నివసించేటువంటి సన్నిధి అని గ్రహించిన వారే నీకు భయపడుతూ నీ సన్నిధిలో ఉండుటకు సహాయము చేయండి. అల్లరి చిల్లరతో కూడినటువంటి ఆటపాటలతో కూడినటువంటి ఆరాధన కాక భక్తిపూర్వకమైనటువంటి ఆరాధనలు నీ ప్రజలు చేయుటకును సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. యథార్థమైనటువంటి భక్తిని అలాగే మంచితనమును మా ప్రభువా నీ ప్రజలు కనపరచుటకు సహాయం చేయండి. ఈ దినమందు ప్రభువా నీ ప్రజలందరినీ మీరు కాపాడండి. వాక్యం చేత పాపములో నశించిపోతున్న వారిని అందరినీ రక్షించండి. అలాగే అనేక అద్భుతమైనటువంటి కార్యాలు నీ మందిరములో జరిగేటువంటి ప్రభు ఆరాధనలో జరిగించమని ప్రార్థిస్తున్నాం నాయన. అనేకుల పరిశుద్ధుల ప్రార్థనలకు సమాధానము దయచేయండి, ఉత్తరము అనుగ్రహించండి. నీవు మాట్లాడే దేవుడవు నాయన, సమాధానం ఇచ్చే దేవుడవు ప్రభువా. మరి మాట్లాడనటువంటి రాయిని ప్రభువా మేము పూజించే వారము కాదు కానీ జీవము కలిగినటువంటి దేవుడు అయిన నిన్ను మేము పూజిస్తూ ఉన్నాం. కనుక మా ప్రభువా మా ప్రార్థనలకు సమాధానము దయచేసి మహిమ నీవు పొందమని ప్రార్థిస్తున్నాం నాయన. ఈ దినము జరిగేటువంటి ఆరాధనల్లో నీ సన్నిధిని తోడుగా ఉంచండి. పరిచర్యలో నీ సన్నిధిని తోడుగా ఉంచండి. సండే స్కూల్ పరిచర్యను, అలాగే ప్రభువా ఆదివారపు ఆరాధన పరిచర్యను, సాయంకాలపు ఆరాధన పరిచర్యను మీరు దీవించండి.
అయ్యా తండ్రి నీ సన్నిధిలో ప్రజలు జీవం పొందుకోవడానికి కృప చూపించండి. స్వస్థతలను వెలుగును అయ్యా ప్రభా నీ ప్రజలు రుచి చూచుటకు కృప చూపించండి. వారి విశ్వాసము స్థిరమగునట్లు, వారి జీవితము పరిశుద్ధపరచబడినట్లు నీ కృప చొప్పున నీ ప్రజలందరినీ జీవింపచేయమని ప్రార్థిస్తున్నాము నాయన. అలాగే ప్రభువా అధికారులను దీవించండి, మంత్రులను దీవించండి. అయ్యా తండ్రి తెలుగు రాష్ట్రాల అధికారులను మంత్రులను దీవించండి. ప్రతివారు నీ దివ్యమైన సన్నిధిని భయపడి నీకు ప్రభు యథార్థముగాను నీతిగాను ప్రజల కొరకును జీవించుటకు సహాయము చేయండి. దేశ ప్రజలను కాపాడండి. అందరికీ నీ కృపా బాహుళ్యము చొప్పున నీ రక్షణ సత్యమును బట్టి అయ్యా మారు మనసును పరలోక రాజ్య నిరీక్షణను అనుగ్రహించండి. దేశ ప్రజలందరినీ స్వస్థపరచండి, బలపరచండి. దేశానికి సేవలు అందిస్తున్న వారిని కాపాడండి. నీ కృప చొప్పున వారిని తండ్రి నాయన రక్షించమని వేడుకుంటున్నాం. మిలిటరీ వారిని, నేవీ వారిని, పోలీసులను, డాక్టర్స్ను, ఆ నర్సులను, టీచర్స్ను, ప్రొఫెసర్స్ను, అనేకులను ప్రభువా వారిని నీ పాదాల చెంతకు సమర్పిస్తున్నాం ప్రభువా. వారిని కాపాడి నీలో స్థిరపరచి బలపరచమని వేడుకుంటున్నాం నాయన. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన, సమస్తము సాధ్యము కనుక నీ కృప చొప్పున ఆలోచన చెప్పి నడిపించండి. ఈ సేవకులను వారి దీన పరిచర్యలను ఆశీర్వదించండి. అలాగే వారికి కావలసినదంతయు అనుగ్రహించండి. ఈ దినం జరిగేటువంటి ఆరాధనలో నీ సన్నిధి మాతో కూడా ఉంచి నడిపించి మమ్ములను ప్రభువా నీ కృపలో భద్రపరచమని, నీ రాజ్యము కొరకు సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని యొక్క సన్నిధి సహవాసము మనకును మన కుటుంబాలకును సంఘమునకు గ్రామ ప్రజలకు సదా తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.